హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ ఏంటంటే మేము కుక్కే సుబ్రహ్మణ్యంకి వెళ్ళాం కదా, ఆ వ్లాగ్ కొంచెం లేట్ అయింది. అండ్ నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe అండి. ఇది అయితే నైటే మేము రీచ్ అయిపోయాం కదా కుక్కేకి, బట్ నేనైతే ఇంకేం వీడియో తీయలేదు. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసి రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు మండే, అది కూడా ఆశ్లేష నక్షత్రం ఉందన్నమాట. అందుకు మేము ముందే బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో టికెట్స్ అయితే. అండ్ టూ బ్యాచెస్గా డివైడ్ చేస్తారనమాట. ఫస్ట్ బ్యాచ్ అయితే సెవెన్ టు నైన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది, సెకండ్ బ్యాచ్ కూడా ఉంటుంది. ఈ పూజ ఎందుకనంటే మనకి ఏమైనా సర్పదోషాలు ఉన్నా కుజదోషములు ఉన్నా కూడా మనం ఈ పూజ అయితే చేయించుకుంటామండి. బట్ మాకు ఎవ్రీ ఇయర్ ఒక అలవాటు అనమాట, మేము ఈ పూజ అయితే చేయించుకుంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇంట్లో కూడా ఎవ్రీ మండే సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ చేసుకుంటాము. అండ్ మనం ఈ పూజ చేసుకున్న త్రీ డేస్ జింజర్ గార్లిక్ కానీ ఏం తినకూడదు. జైన్ ఫుడ్ అంటారు కదా, వితౌట్ మసాలాస్ అలా తినాలన్నమాట. మేము వెళ్ళిన రోజు స్వామివారిని ఊరేగిస్తున్నారు, రథం కూడా లాగుతున్నారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఆ రోజు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ రోజు స్వామివారిని కూడా బయటకు తీసుకొచ్చారు, సుబ్రహ్మణ్య స్వామిని. చాలా అంటే చాలా బాగుంది. నేను ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను ఇందులో, ఒక్కసారి చూడండి. చాలా బాగుండింది. చాలా మార్నింగే వెళ్ళాము కదా, చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఎప్పుడూ ఈ టైంకి అయితే మేము రాలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం మేమైతే చూడడము, చాలా మంచిగా అనిపించింది. అది కూడా ఆ రోజు చాలా అంటే చాలా రష్ ఉన్నారనమాట. పూజ అయ్యేసరికి కూడా చాలా టైం పట్టింది మనకు. అక్కడ కొంతమంది స్వామి వాళ్ళు అంటే పక్కన రూమ్స్ కూడా ఉంటాయి, అక్కడ కూడా చేస్తారు. అంటే పెద్ద సర్పాలు వేసి చాలా బాగా చేస్తారు అక్కడ కూడా. మేము ఎప్పుడు అక్కడనే చేయించుకుంటాము. అంటే సపరేట్గా మన ఫ్యామిలీ మెంబర్స్ని కూర్చోబెట్టి చేస్తారనమాట. అక్కడ మనకి అన్నదానం కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, దేవుణ్ణి అయితే దర్శించుకోండి, చాలా బాగుంటుంది గుడి కూడా. బట్ నేను వెళ్ళబట్టి కూడా ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అవుతుంది. కంపల్సరీ వెళ్తాము పూజ చేయించుకోవడానికైతే. స్వామివారిది అలా ఊరేగింపు అయిన తర్వాత మళ్ళీ స్వామివారిని కిందకి తీసుకొని వచ్చి పల్లకిలో తీసుకొస్తున్నారన్నమాట. ఇప్పుడు నేనైతే ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను, ఒకసారి మంచిగా చూడండి, చాలా బాగున్నారు స్వామి.
ಹೋಗು, ಹಿಂದೆ ಹೋಗುವ, ಹಿಂದೆ ಹೋಗುವ, ಹೋಗುವ ಹಿಂದೆ, ಹೋಗುವ ಹಿಂದೆ, ಹಿಂದೆ ಹೋಗುವ, ಬರ್ತದೆ ದೇವರು ಬರ್ತಾರೆ ನೋಡಿ. ಹೋಗಮ್ಮ, ಹೋಗುವ ಜಾಗ ಇದೆಯಲ್ಲ, ಹೋಗುವ, ನೀವೇ ನೋಡಿ, ಹಿಂದೆ ಹೋಗುವ, ಹೋಗಿ ಹಿಂದೆ ಹೋಗಿ. ಬನ್ನಿ. ಒಬ್ರು ಸಪ್ರೇಟ್ ಅಲ್ಲ, ಹಿಂದೆ ಹೋಗಿ, ಹೋಗಿ.
ಹಿಂದೆ ಹೋಗಿ, ಹಿಂದೆ ಹೋಗಿ, ಹಿಂದೆ ಹೋಗಿ, ಹಿಂದೆ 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 ಹೋಗಿ ಅಮ್ಮ, ಹಿಂದೆ ಹೋಗಿ, ಹಿಂದೆ ಹೋಗಿ, ಮುಟ್ಟಬೇಡ ಅಲ್ಲಿ, ಹಿಂದೆ ಹೋಗಿ.
చూసారు కదా స్వామివారి దర్శనం ఎంత మంచిగా అయిందో. ఇంకా నెక్స్ట్ అయితే మేము అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా చూసుకున్న తర్వాత ఆది సుబ్రహ్మణ్య స్వామి దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము. అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అవ్వలేదండి. మేము ఆల్మోస్ట్ కరోనాలో అయితే వచ్చాము, పూజ చేయించుకున్నాము. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని. బట్ వెళ్ళాలి అనుకున్నప్పుడంతా ఏదో ఒకటి ఆగిపోతూనే ఉన్నామన్నమాట, ఏదో ఒక వర్క్ వచ్చేసి. సో ఇంకైతే వెళ్ళలేదు. సో ఇంక ఇప్పుడైతే వచ్చామన్నమాట. అండ్ మా అబ్బాయి బర్త్డే ఉన్నింది, సో అందుకని అలానే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకున్నాం అనమాట. నెక్స్ట్ రోజు బర్త్డే అనమాట. సో ఇంక ఇక్కడైతే ఆది సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పార్క్ కూడా చాలా డెవలప్ చేశారండి అప్పటికి ఇప్పటికి. ఇక్కడ కుమార నదిలో అయితే ఎంతమంది చిన్న చిన్న స్టోన్స్తో ఇల్లు కడతాం కదండి, అది ఇల్లు కడితే మనం ఇల్లు కట్టుకుంటాం అనేది ఒక నమ్మకం కదా. చాలామంది కట్టారు. ఇంకా సో మా అబ్బాయి మనం కూడా కడదామంటే వెళ్ళా అనమాట. సో తను చిన్న చిన్నవి నా రాళ్ళు ఉంటాయి కదా, అక్కడ తీసుకొని వచ్చి పెట్టాడనమాట. పెట్టి అమ్మ పెద్దది కట్టు, విల్లా కట్టు, అది కట్టు అంటున్నాడు. సో ఇంకా కట్టిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మేము దర్శనంకి అయితే వెళ్ళి చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఇదైతే చిన్న చిన్న స్టోన్స్తో ఇల్లు కట్టానండి. అంటే లోపలికి నేను సెల్ తీసుకున్నా కూడా ఏం వీడియో అయితే తీయలేదు, ఎందుకో మంచిగా ప్రశాంతంగా మొక్కుందాములే తర్వాత అని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంక ఇప్పుడు వెకేట్ చేయాలి, ఎందుకంటే మేము ముందు రోజు వచ్చి స్టే చేసాం కదా. సో ఒక నిద్ర అయితే కంపల్సరీ చేసాం కదా, ఎందుకంటే మనం ఏదైనా సరే పుణ్యక్షేత్రాలకి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనమంటూ ఒక నిద్ర అయితే చేయాలన్నమాట ముందు రోజు. అలా చేసిన తర్వాత మేమైతే ఇంకా రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాము. నేనైతే అప్పుడు రూమ్ వీడియో అయితే ఏం చేయలేదన్నమాట. సో ఇంక ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను. ఈ హోటల్ అయితే టెంపుల్కి కొంచెం దూరంలోనే ఉంటుంది, ఆర్ఎన్ఎస్ వన్ అని. సో బాగుంటుంది, వ్యూ కూడా అంతా పక్కన చాలా బాగుంది. సూట్ రూమ్ తీసుకున్నాం అనమాట. వ్యూ చాలా బాగుంటుంది చూడ్డానికి అని చెప్పేసి. బయట చూసారా వ్యూ ఎంత బాగుందో అసలు. మేమైతే యాక్చువల్ నైట్ వచ్చాము, స్టే చేసాము, మళ్ళీ మార్నింగ్ అంతా పూజ చేసుకుని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ చాలా హ్యూమిడిటీ ఎక్కువ అనమాట, ఎందుకంటే మనకి దగ్గరలో బీచ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మంగళూరు కూడా దగ్గరలోనే ఉంటుంది. సో చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. అండ్ మనం నిల్చున్న చోటనే చెమటలు పడిపో కారిపోతుంటుంది ఇక్కడ. నాకు యాక్చువల్గా అప్పటికే ఫీవర్ వచ్చిందనమాట, ఎందుకో మరి తెలియలేదు. పూజ అయిపోయేసరికి ఫీవర్ కూడా వచ్చేసింది. రూమ్కి వచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని టాబ్లెట్ అయితే తెచ్చుకొని వేసుకొని ఒక టూ అవర్స్ పడుకున్నాను. సో ఇంక అప్పుడు కొంచెం బెటర్ అనిపించింది. ఇంకా మేము దిగిన హోటల్ వ్యూ అనమాట ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ నుంచి నేనైతే కార్లో పడుకున్నా, నాకు ఏం గుర్తు కూడా లేదు అసలు. టాబ్లెట్ వేసుకున్నాను, మంచిగా నిద్రపోయాను అనమాట. సో ఇంకో లేచి చూసేసరికి ఉడిపిలో బీచ్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది, నైట్ వ్యూ అనమాట. సో ఇంకా అక్కడైతే మేము రూమ్ ముందే బుక్ చేసుకోలేదు, ఎందుకంటే పూజ ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది క్లారిటీ లేకుండింది. సో ఇప్పుడైతే మేము కొన్ని అయితే గూగుల్లో చూసుకున్నాం అనమాట, రివ్యూస్ చూసుకొని ఎక్కడైతే బాగున్నాయో అక్కడికైతే వెళ్తున్నాము. వ్యూ చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా నచ్చేసింది. మంచిగా లైట్స్ అక్కడ అన్నీ కూడా బోట్స్ అంట, బోట్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఇక్కడ బోట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారంట. సో నైట్ కదా అంతగా ఏం కనిపించట్లేదు. సో ఇంకా మేమైతే ఇంకా బీచ్ దగ్గరలో చూసాం, బట్ అక్కడంతా కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి. సో ఇంకొకటి ఉడిపిలో చూసాము, ఇంకా అది కూడా అక్కడ కూడా కొన్ని చోట్ల ఫుల్ అయ్యాయి. ఇంకా సో లాస్ట్కి అయితే మేము ప్యారడైజ్ వన్ అని ఉంటుందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అంటే ఇది శ్రీకృష్ణ టెంపుల్కి వన్ కిలోమీటర్ అంత వన్ కూడా ఉంటుందో ఉండదో మరి, అంత దగ్గరలో అయితే తీసేసుకున్నాము. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చి ఫుడ్ తినేస్తే పడుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ బీచ్కి వెళ్ళాలి అనేసి. సో ఇంతే అండి కుక్కే సుబ్రహ్మణ్యం వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe అండి. Thank you, bye.